నిజ జీవితంలో జరిగే సంఘటనలే మనకి సినిమాల్లో చాలాసార్లు కనిపిస్తూ ఉంటాయి. మీకు ఇప్పుడు చెప్పబోయే సంఘటన రెండు వేల పదహారులో బీహార్లో జరిగిన దారుణాలు. ఇది వినగానే మీకు వెంటనే మహేష్ బాబు సినిమా ఒకటి కళ్ళ ముందు కనిపిస్తుంది. అదేమిటో మీరే కామెంట్స్లో చెప్పేయండి. ఇప్పుడు విషయంలోకి వస్తే, పేదరికం, నిరక్షరాస్యత, అనుబంధాలకు అర్థం లేకపోవటం, ఇట్లాంటి కారణాలు ఎన్నో ఉండొచ్చు. వాటి మూలాన కలిగే మానసిక రుగ్మతలు కావచ్చు. కానీ జరిగే దారుణాలకు అంతే లేకుండా పోతోంది. ఇప్పటి వరకు బహుశా ఇంత చిన్న వయసులో ఎవ్వరూ కూడా హత్యలు చేసుండకపోయి ఉండొచ్చు. ఇప్పుడు చెప్పేది మీరు వింటే ఎవరైనా అవాక్కవ్వాల్సిందే. బీహార్లోని బెగూసరాయ్ ప్రాంతంలోని మొసాహిరి గ్రామంలో కూలి పనులు చేసుకునే దంపతులకు ఇద్దరు సంతానం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అమర్దీప్ సాదా జన్మించాడు. రెండు వేల ఆరవ సంవత్సరంలో అంటే తన ఎనిమిది సంవత్సరాల వయసులో అమర్దీప్ సాదా ఆరు సంవత్సరాల వయసున్న తన చిన్నాన్న కొడుకును ఇటుకరాయితో కొట్టి చంపేయటం జరుగుతుంది. వాళ్ళ ఇల్లు అమర్దీప్ ఇంటి నుంచి కాస్త దూరంలోనే ఉండేది. ఇది ఎలా జరిగి ఉంటుందని ఆరా తీస్తే అక్కడ హత్యకు గురైన బాబుతో అమర్దీప్ మాత్రమే ఉన్నట్లు తెలుస్తుంది. దాంతో అమర్దీపే హత్య చేసినట్లు రెండు కుటుంబాల వారికి తెలుస్తుంది. కానీ ఈ విషయాన్ని పోలీసులకు చెప్పకుండా దాచేస్తారు. అది ఎంత పెద్ద తప్పిదం అవుతుందో వాళ్ళప్పుడు ఊహించలేదు. ఇది జరిగిన ఆరు నెలలకు ఈసారి అమర్దీప్ సాదా తన సొంత చెల్లినే ఆరు నెలల పసిపాపను కూడా ఇటుకతో కొట్టి చంపేయటం జరుగుతుంది. ఆ విషయం తల్లిదండ్రులకు అర్థమైన మూర్ఖంగా ప్రవర్తించి పోలీసులకు తెలియనివ్వకుండా జాగ్రత్త పడతారు. అయితే ఈ రెండు హత్యలు చేయటానికి మధ్య ఆరు నెలల సమయం ఉంటే మరో హత్య చేయటానికి ఈ హంతకుడు అంత సమయం కూడా తీసుకోలేదు. మరో మూడు నెలలకే మరో దారుణానికి పాల్పడ్డాడు. అమర్దీప్ ఇంటి పక్కనే ఖుష్బు అనే ఒక సంవత్సరం పసిపాప ఉంది. తల్లి పాపను బయట పడుకోబెట్టి ఇంటి లోపలికి వెళ్తుంది. తాను వెళ్ళేటప్పుడు అమర్దీప్ అక్కడ ఉన్న విషయాన్ని ఆమె గమనిస్తుంది. పని పూర్తి చేసుకుని తిరిగి వచ్చినప్పుడు పడుకున్న ఖుష్బు కనిపించదు. అమర్దీప్ని పాప గురించి అడిగితే నవ్వటం మొదలు పెడతాడు. కానీ పాప విషయం చెప్పడు. ఆమె భర్త, ఇరుగు పొరుగు వాళ్ళందరూ కలిసి ఎంత వెతికినా పాప కనిపించకపోవడంతో పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. ఖుష్బు తల్లి అమర్దీప్ను ప్రశ్నించమని, తనకు ఆ అబ్బాయి మీద అనుమానంగా ఉందని పోలీసులకు పదే పదే చెప్పడం జరుగుతుంది. పోలీసులు అమర్దీప్ను దగ్గరికి పిలిచి పాప సంగతి అడిగితే ఏ విషయం చెప్పకపోగా ఒకటే నవ్వటం మొదలు పెడతాడు. తనకు బిస్కెట్ ఇస్తే చెప్తాను అంటాడు. ఎనిమిదేళ్ల బాబు ఏం చెప్తాడులే అని ఏదో ఫార్మాలిటీ కోసం అడగటమే అన్నట్లు బిస్కెట్ ఇచ్చి అడిగితే ఆ బిస్కెట్ తిని వాడు తాపీగా చెప్పింది విని పోలీసులు అవాక్కయ్యారు. బిస్కెట్ తిన్న తర్వాత ఇప్పుడు చెప్పు అని అడిగితే ఇటుకరాయితో కొట్టి పడుకోబెట్టాను అని చెప్పాడు. షాక్ నుంచి తేరుకున్న పోలీసులు ఎక్కడా అని అడిగితే మరో బిస్కెట్ ఇస్తే చెప్తానన్నాడు. అది కూడా తిన్న తర్వాత అమర్దీప్ అక్కడే కొంచెం దూరంలో ఒక చోటుకు తీసుకెళ్ళి ఇక్కడ పడుకోబెట్టాను అని చెప్పాడు. పోలీసులు అక్కడ ఒక గుంతను చెట్టు కొమ్మలతో కప్పి ఉంచటం చూశారు. ఆ కొమ్మల్ని తొలగించి చూస్తే ఖుష్బూ శవం కనిపించింది. అందరూ అయోమయంగా చూస్తూ ఉంటే అమర్దీప్ మాత్రం నవ్వుతూనే ఉండటం ఇంకా ఆశ్చర్యానికి గురిచేసింది. ఇంకెవరినైనా ఇలానే చంపావా అని అడిగితే మళ్ళీ బిస్కెట్లు తీసుకుని తిని నవ్వుతూ ఇంతకుముందు ఇద్దరిని చంపాను అని ఆ వివరాలు కూడా చెప్తాడు. పోలీసులు ఈ హత్యల వెనుక కారణం తెలుసుకోవటానికి ఎందుకు చంపావు అని అడిగితే కొట్టడం, రక్తాన్ని చూడటం తనకెంతో ఆనందాన్ని ఇస్తుందని చెప్తాడు. ఈ మాటలు విన్న తర్వాత పోలీసులు అమర్దీప్ను మానసిక వైద్యుడికి చూపించగా తను మానసికంగా ఒక వ్యాధితో బాధపడుతున్నాడని, అందుకే పిల్లలను చంపటం ఆనందాన్ని కలిగిస్తుందని తెలిపారు. చిన్నప్పటి నుంచి అమర్దీప్ ఎవ్వరితోనూ పెద్దగా మాట్లాడేవాడు కాడు. ఒంటరిగా మౌనంగా ఉండేవాడు. పైగా అమర్దీప్కి తాను క్రైమ్ చేస్తున్నానని కూడా తెలియదు. కేవలం సంతోషం పొందటానికి ఈ హత్యలు చేశాడు. చిన్నపిల్లలు నేరాలకు పాల్పడినప్పుడు వారిని ఒక సెపరేట్ జైల్లో ఉంచుతారు. దీనిలో అందరూ మైనర్లే ఉంటారు. కానీ అమర్దీప్ను ఇతర పిల్లలతో కలిపి ఉంచటం క్షేమం కాదని తనకి ఒక ప్రత్యేక గదిని కేటాయించటం జరిగింది. అయితే అమర్దీప్ జైలులో ఎన్ని రోజులు ఉన్నాడు, ఎప్పుడు బయటికి వచ్చాడు, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అనే విషయాలన్నీ గోప్యంగా ఉంచటం జరిగింది. ఎందువల్లనంటే బయటి వాళ్లకు అమర్దీప్ గురించి తెలిస్తే వారి సూటిపోటి మాటలకు, ప్రవర్తనకు అమర్దీప్ మానసిక స్థితి ఇంకా భయంకరంగా మారే అవకాశం ఉంటుందని భావించారు. బహుశా తన పద్దెనిమిదో ఏట అంటే రెండు వేల పదహారులో విడుదలైన అమర్దీప్కు ఇప్పటికీ ఇరవై ఏడు సంవత్సరాల వయసు ఉంటుంది. మెరుగైన మానసిక స్థితితో తను సాధారణ జీవితం గడపాలని మనందరం ఆశిద్దాం.